Stay tuned to D News channel to get more updates of Kadiri.
Excise శాఖ వారికి వినతి పత్రం సమర్పించి నిరసన తెలియజేయమన్నారు. మక్బుల్ అన్న ఆదేశాల మేరకు మన కదిరి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మక్బుల్ అన్న ఆదేశాల మేరకు కదిరి వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరూ ఇక్కడికి చేరుకొని నిరసన కార్యక్రమం చేపట్టినాము. ముఖ్యంగా మొలకల చెరువులో ఇక్కడ చూపిస్తున్న వ్యక్తి జయచంద్రారెడ్డి, టీడీపీ టికెట్ మీద నిలబడి ఓడిపోయిన వ్యక్తి. ఈయన ఎక్కడో ఆఫ్రికాలో అంగోలా, జాంబియా, సౌత్ ఆఫ్రికా కంట్రీస్లో ఈయనకు స్పిరిట్తో లిక్కర్ తయారు చేసే కేంద్రాలు, కంపెనీలు ఉన్నాయి ఇతనికి. ఇతనికి టికెట్ ఇవ్వడం పర్పస్ ఏమంటే, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ రేట్లతో మద్యం అమ్ముతున్నారు, మేము మద్యం రేట్లు తగ్గించి అప్పుడు అమ్మఒడి నాయనకు బుడ్డి అన్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు మీరు? అమ్మఒడి మేము డబ్బులు ఇచ్చేది, నాయన మందు తాగుతున్నాడు, ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారు, రెండు వందల రూపాయలు క్వార్టర్ అమ్ముతున్నారు, మేము తొంభై తొమ్మిది రూపాయలకు ఒరిజినల్ మద్యం ఇస్తామన్నారు. ఈ వ్యక్తికి ముందుగానే కాంట్రాక్ట్ చేసుకున్నాడు చంద్రబాబు నాయుడు గారు. జయచంద్రారెడ్డి అనే వ్యక్తితో కాంట్రాక్ట్ చేసుకుని నీకు తంబళ్ళపల్లి టికెట్ ఇస్తాము, తర్వాత టికెట్ తీసుకున్న తర్వాత నువ్వు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇట్లా స్టేట్ మొత్తం అంతా నీకున్న అనుభవంతో నువ్వు ఇన్ని కంట్రీస్ లో మద్యం సప్లై చేస్తున్నావు, కంపెనీస్ ఉన్నాయి నీకు, మన నారావారి బ్రాండ్స్ ను అంతలక్కలా మొత్తం స్టేట్ వైడ్ అంతా మనం బిజినెస్ చేయాలా. ఇంతకు ముందు సర్కారు, మీకు ఒక విషయం, ఇంతకు ముందు సర్కారు మద్యం దుకాణాలు నిర్వహిస్తున్నాయి, ఇప్పుడు ప్రైవేట్ వ్యక్తుల చేతికి ఇచ్చినారు. సర్కారు వారికి అయితే లెక్కసరాలు చెప్పల్లా, మనమే షాపులు మన వాళ్ళకి ఇచ్చినామనుకో ఎక్కడి నుంచి వచ్చినాయా అని అడగరు కదా. సప్లై చేసేది మన మద్యం, మనం బిజినెస్ చేసుకునే దానికి అనువుగా ఉంటుందనే కారణంతో నకిలీ మద్యాన్ని సప్లై చేసే వ్యక్తికి టికెట్ ఇచ్చి ఇతనికి ఎక్సైజ్ శాఖ కూడా ఇవ్వాలనే ప్రపోజల్ ఉన్నది. ఎందుకంటే లైసెన్స్ ఇస్తే కాంట్రాక్టర్కి లైసెన్స్ ఇచ్చినట్టు జయచంద్రారెడ్డికి లైసెన్స్ ఇచ్చి ఇచ్చేయాలన్నారు. మొన్న మేము చూసినాం ఫేస్బుక్లో ఏమైనా పెట్టినారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషి అన్నారు. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మనిషికి ఎందుకు ఇచ్చినావయ్యా నువ్వు తంబలపల్లి టికెట్? ఈ సభాముఖంగా అడుగుతాం, నువ్వు ముందుగానే కాంట్రాక్ట్ చేసుకొని ఫోటో మార్పింగులతో మా పెద్దిరెడ్డి కుటుంబాన్ని బజారుకి ఈడ్చే ప్రయత్నం చేసే అంత సిగ్గుమాలిన చర్య ఇంకోటి ఉండదని సభాముఖంగా హెచ్చరిస్తూ, ఈ దానికంతా చంద్రబాబు నాయుడు గారే బాధ్యత వహించాలని మేము ఈ సభాముఖంగా హెచ్చరిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ.